ఓం శ్రీ మాత్రే నమః. యుద్ధం ప్రారంభమయ్యే సమయంలో వేగుల ద్వారా సమాచారం తెలుసుకున్న ధర్మరాజు తన తమ్ముళ్ళను పిలిచి, తమ్ములారా, భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, కర్ణులు యుద్ధ సమాప్తికి ఒక్కొక్క రీతిగా ఒక్కొక్క గడువు చెప్పారని విన్నాను. కర్ణుడైతే కేవలం ఐదు రోజుల్లోనే మన సేనను ధ్వంసం చేస్తానని చెప్పారట. అయితే అర్జున, ఈ విషయంలో నీ సంగతి తెలుసుకోవాలనుకుంటున్నాను అనగా అర్జునుడు శ్రీకృష్ణుని వైపు చూసి, అగ్రజ, నా ఉద్దేశంలో శ్రీకృష్ణుని సహాయంతో నేను రథం ఎక్కి కేవలం క్షణకాలంలో దేవతలతో సహితంగా ముల్లోకాలను, భూత భవిష్యత్ వర్తమానాలలోని సమస్త ప్రాణులను నాశనం చేయగలను. శంకర భగవానుడు ఇచ్చిన ప్రచండమైన పాశుపతాస్త్రం నా వద్దనే ఉంది. శంకర భగవానుడు ప్రళయకాలంలో సంపూర్ణంగా జీవులను నాశనం చేయడానికి ఈ అస్త్రాన్నే ప్రయోగిస్తారు. దీనిని నేను తప్ప భీష్ముడు ఎరుగడు. ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ కూడా దీనిని ఎరుగరంటే ఇక కర్ణుని సంగతి చెప్పేదేముంది? అయినా ఈ దివ్యాస్త్రాలతో రణభూమిలో మనుష్యులను సంహరించడం ఉచితం కాదు. మనం మామూలు యుద్ధంతోనే శత్రువులను జయించుదాం. మహారాజా, మీకు సహాయకులుగా వచ్చిన వారిలో సింహబల సమానులైన వీరులు ఉన్నారు. వారంతా దివ్యాస్త్ర జ్ఞానం కలవారు. వీరు యుద్ధభూమిలో దేవతల సైన్యాన్ని కూడా సంహరించగలరు. శిఖండి, యుయుధానుడు, ధృష్టద్యుమ్నుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, యుధామన్యుడు, ఉత్తమౌజుడు, విరాటుడు, ద్రుపదుడు, శంకుడు, ఘటోత్కచుడు, అతని కొడుకు అంచనాపర్వుడు, అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులు, స్వయంగా మీరు ముల్లోకాలను ఎదుర్కోగల సమర్థులు. ఇంకా మీరు క్రోధనాపూర్వకంగా ఎవరి వైపైనా చూస్తే చాలు, వారు వెంటనే నశించిపోతారు అనడంలో సందేహం లేదు అని బదులిచ్చాడు అర్జునుడు.